నేను కాకినాడలో పుట్టి, కాకినాడలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి, ఇక్కడ పెరిగి, ఇక్కడే నా విద్యాభ్యాసం, ఉద్యోగం, ఈ ప్రాంతంతో ఉన్న నాకు అనుభవం, అనుబంధంతో ఇక్కడ ఒక సేవ చేసే కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఆ సేవ చేసే కార్యక్రమంలో అనుకోకుండా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రాజకీయంగా వస్తే ఎలా ఉంటుందని ఆలోచనతో రాజకీయ ఆలోచన చేశాను. కానీ నా ప్రథమ కర్తవ్యం ప్రజలకు సేవ చేయడానికి కన్నా ముందు నా ఫౌండేషన్ ద్వారా నేను చేసే కార్యక్రమాలు ప్రతి పల్లెటూరికి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను. రాజకీయం అవకాశం వస్తుందని అనుకున్నాం, అవకాశం రాలేదు. దానికోసం కూటమి పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ తీసుకున్న దానికి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా నేను ఈ కూటమి విజయానికి నాకున్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలతో ఉన్న సంబంధాన్ని ఉపయోగించి కూటమి విజయానికి ఎవరిని నిలబెట్టినా నా వంతు నేను కృషి చేస్తాను. నాకు అవకాశం వస్తున్న ఆలోచనతో ఈ ప్రజాసేవ స్టార్ట్ చేయలేదు. నా అంతట నేను ప్రజాసేవ స్టార్ట్ చేసి ఐదు నుంచి ఏడేళ్ళ నుంచి నా ఫౌండేషన్ చేస్తున్నాను. ఈ అవకాశం వస్తే ఒక అదృష్టం, అవకాశం రాకపోయినా కూడా నేను మీ కాకినాడ జిల్లా ప్రజలందరికీ ఇదే విధంగా నా సేవ కూడా కొనసాగిస్తానని చెప్పి చెప్తున్నాను.
సార్, ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. మళ్ళీ మీకే.
అటువంటి దేవుడు నాకు ప్రశ్న అయితే కాకినాడ ఎంపీ కాదని నేను కూటమి నుంచి జనసేన జనసేన తెలుగుదేశం పార్టీలో దేంట్లో అయినా నేను వాళ్ళు వాళ్ళ ప్రాథమిక సభ్యత్వం లేకుండా సీటు అడిగేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నేను నా ప్రజాసేవ నా లోకల్ ఇప్పుడు దాకా కాకినాడలో ఉన్న ఏ ఎవరు పోటీ చేసినా పేర్లు చెప్పి నేను చెప్పక్కర్లేదు, ఏ పార్టీ వాళ్ళని కూడా చెప్పక్కర్లేదు, నాన్ లోకలే. ఒకప్పుడు పల్లంరాజు గారు లోకల్ అయ్యి ఉండొచ్చు, తర్వాత ఎవరు పోటీ చేసినా నాన్ లోకల్. నాకేంటంటే నాకు ఈ ప్రాంతంతో అనుబంధం ఉంది కాబట్టి నేను నాకు అవకాశం వస్తుందని చెప్పేసి నేను అనుకున్నాను. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా నా సేవలు ఉపయోగించుకున్నారు. అవకాశం రాలేదు, వస్తే ఇప్పటికైనా చేస్తాను. లేని పక్షంలో నా కూటమికి జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కూటమి ఏం చేస్తుందో దానికి అందుకే నేను నిలబడి ఉంటాను.
లోకేష్ గారు లోకేష్ గారు పాదయాత్రలో కాకినాడలో తెలుగుదేశం పార్టీలో జనసేన జనసేన పార్టీకి
సార్, నేను తెలుగుదేశం పార్టీలో కీలకంగా నేను ఏ పార్టీ సభ్యత్వం లేదు, కానీ అందరూ నా స్నేహితులు. నాకు జనసేనలోనూ మంచి స్నేహితులు ఉన్నారు, తెలుగుదేశంలోనూ స్నేహితులు. వాళ్ళు వచ్చినప్పుడు కాకినాడ వచ్చినప్పుడు నా సాయం తీసుకుని ముందుకెళ్ళారు తప్ప నేను వెళ్ళి ఏ పార్టీలోనూ తిరిగి నేను అజెండా పెట్టిన చేయలేదు. రెండు పార్టీలు నాకు మంచి స్నేహితులు ఉన్నారు. రెండు ఏ ఎప్పుడు వచ్చినా కూడా సతీష్ గారు చేస్తున్నాం అంటే అందరికీ కూడా నేను నా వంతు సాయం నేను చేశాను, అంతే తప్ప ఆ పార్టీలో ఉండి ఈ పార్టీ టికెట్ ట్రై చేస్తున్నా, ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ టికెట్ ట్రై చేస్తున్నా టోటలీ తప్పు. నేను న్యూట్రల్ పర్సన్ని, కామన్ పర్సన్ని అందరికీ అని నేను అనుకున్నాను. నేను అనుకోవటం అయినా తప్పే ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు అనుకునే విధానం తప్పే ఉండొచ్చు. నేను కాకినాడ నాకు రాజకీయాలు సెకండరీ. నా నేనేం చేస్తున్నాను మీ అందరికీ తెలుసు. నా అది హెల్త్ ఇష్యూస్లో కానీ చిన్న చిన్న ఇష్యూస్, ఎన్ని ఇష్యూస్ గ్రౌండ్ లెవెల్లో ఎన్ని చేస్తున్నాము లాస్ట్ వన్ టూ ఇయర్స్గా మీరు అందరూ చూస్తున్నారు. అదే ఇష్యూస్ కంటిన్యూ చేస్తాను తప్ప ఈ రాజకీయానికి దీనికి సంబంధం లేదు చెప్తాను.
సార్, ముఖ్యంగా
సార్, మీరు ఎయిట్ మంత్ నుంచి ప్రమోట్ చేస్తారు, సడన్గా ఇంకో వ్యక్తిని ఎందుకు? అది మన మనకు తెలియదు. వాళ్ళ వాళ్ళని పార్టీ నిర్ణయం తప్ప మనం దాని గురించి
సార్, మీకు వైఎస్ఆర్సీపీ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉండవు, పార్టీ టికెట్ తగ్గలేదని దుష్ప్రచారం జరుగుతుంది. మీకు ఏమంటారు?
స్నేహితులు అయితే అన్ని చోట్ల ఉన్నారు, అన్ని అన్ని పార్టీలు ఉన్నారు. అలా అని దాని వలన టికెట్ రాలేదు అన్నది నేను అనుకోను. ఎందుకంటే అక్కడ అందరూ స్నేహితులే, అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక రకంగా అనుకోవచ్చు టికెట్ ఎందుకు రాదు, వాళ్ళ నిర్ణయం. వాళ్ళు ఆ రోజు ఈ రోజు సతీష్ సూట్ అవ్వడని అనుకున్నారేమో, రేపు పొద్దున్న సూట్ అవుతాడని అనుకుంటారేమో, తెలియదు కదా నాకు.
సార్, మిమ్మల్ని వాడుతూ
అటువంటిది ఏం లేదు. నన్ను ఎవరు వాడుకుని వదిలేయలేదు. నేనే నా అంతటి నేనే స్వయంగా వెళ్ళి నా సేవలు ఇచ్చాను తప్ప ఎవరికన్నా నన్ను ఎవరు వాడుకోలేదు.
సార్, ఈ నెలాఖరున పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పర్యటనలో పాల్గొనబోతున్నారు.
తప్పనిసరిగా సార్ పవన్ కళ్యాణ్ గారు పిలిచి నువ్వు పని చేయంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ కూటమి ఎవరు చెప్పినా పని చేస్తాను.
సార్, ఒక నిమిషం సార్. ఇప్పుడు కూటమి నుండి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ జనసేన సీట్లు అన్ని ప్రకటించారు. సో ఇంకా మీదేమైనా హోప్స్ ఉన్నాయా?
లేదు, మానవుడు ఆశాజీవి. అది యాక్చువల్గా ఎవరన్నా ఏదైనా అనుకుంటే అనుకోవచ్చు, కానీ నా నా వరకు అయితే అన్ని ప్రకటించేస్తారు కదా. మేము వ్యాపార భాగస్వాములు కాదు.